వారికి ధన్యవాదాలు.
కవి సత్కారం. తేలిక
కొద్దిగా సైగ చేసి
తేలిక తేలిక ఇక్కడి నుంచి లేచేవాడు.
శ్రీమన్నారాయణ స్వరూపమైన సభకి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ కూడా నా నమస్కారాలు. ఒక అరవై ఏళ్ల క్రితంకి వెళితే మా బామ్మగారు, మా నాన్నగారు వాళ్ళ తల్లివారు, సముద్రంలో మణులు మాణిక్యాలు ముత్యాలు అన్నీ ఒకవైపు, రాళ్ళు రప్పలు అన్నీ ఒకవైపు చేరుతాయి అని చెప్తూ ఉండేవారంట. ఆనాడే ఆవిడ గ్రహించారు మా నాన్నగారు మణులు ముత్యాలు మాణిక్యాలు తుల్యులవుతారని. పేరు కూడా అలాగే పెట్టారు, వెంకటరమణ. వా అంటే అమృతవాచకం. ఆ శబ్దంతో, ఆ అక్షరంతో పెట్టిన పేరు వెంకటరమణ. అక్షరం అంటే క్షరం కానిది, నాశనం అవ్వదు, అమృతం. ఇవన్నీ కలయిక అనమాట. మరి ఆ తల్లి వారికి కానీ తండ్రి వారికి కానీ వాళ్ళకి ముందే పిల్లలు ఎలాంటి వాళ్ళు అవుతారు అని ఆ గ్రహింపు ఉండే ఆ పేరు పెడతారనేది ఆ ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇలాగా. అలాగే ధ్రువుడి గురించి మనందరికీ తెలుసు, ఎంత ధ్యాన తపస్సులు చేసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి శాశ్వతమైన స్థిరమైన స్థానాన్ని పొందాడు. అయితే ఎంత తపస్సు చేస్తే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి నీ మనసులో ఏముందో నాకు తెలుసు, నేను ఇస్తాను, నువ్వు నీకేం వరం కావాలో అంటే అతన్ని ఆయన్ని చూసి భగవంతుణ్ణి ఎంతో స్తుతించాలని స్తోత్రించాలని చాలా తపన పడి తాపత్రయపడ్డాడంట ధ్రువుడు. కానీ అసలు ఆయనకి ఏమీ ఒక అక్షరం కూడా రాలేదంట. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆయన యొక్క శంఖాన్ని ధ్రువుడు బుగ్గకి తాకిస్తే ద్వాదశాదిత్యుల మంత్రాలు చదివాడు అని చెప్పబడుతుంది అనమాట. అలాగే మా నాన్నగారు తెలుగులో పట్టభద్రత లేదు అన్న మాటకి ఆ శంఖం ఎలాగైతే తాకిస్తే ధ్రువుడు మంత్రాలు స్తోత్రాలు చేశాడో, సరస్వతీదేవి యొక్క ఆ కటాక్షమే ఆయనకి పట్టభద్రతగా ఆ ద్వాదశాక్షరాలు ఓం నమో భగవతే వాసుదేవాయ అయితే ఏదైతే ద్వాదశాక్షరాలు ఉన్నాయో అవే ఆయన రాసిన పన్నెండు కావ్యాలుగా నేను తలుస్తూ ఇంకా ఇంకా ఇలాంటి కావ్యాలు ఆయన ఇంకా ఎన్నో చేయాలి, రచించాలని. అంటే అక్షర రూపమైన అమృతరసమైన కావ్యాలు మా నాన్నగారు రచించేవన్నీ కూడాను ఇలా ఈ మొత్తం ఈ నవ్య జనాలకి, ఈ ఈ జనరేషన్ అందరికీ కూడా అవి చేరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.